Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. చూడండి, ఇప్పుడు మనకు డిగ్రీ ఉంది, మన దగ్గర చేతిలో డిగ్రీ ఉంది, కానీ మనకు బ్యాంకింగ్ సెక్టార్లోకి వెళ్ళాలి అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చేసి ఒక మంచి గ్రాడ్యుయేట్స్కి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. చూడండి, అదేమిటంటే పోస్ట్ పొజిషన్ వచ్చేసి relationship manager probation officer program అండి. ఇది ఎవ్రీ ఇయర్ వదులుతారు, కానీ ఇది వచ్చేసి టెస్ట్ ఆన్లైన్లో జరగడం జరుగుతుంది. కానీ ఈ ఇయర్ ఐబీపీఎస్తో లింకప్ అయ్యేసి ఎగ్జామ్ టెస్ట్ సెంటర్స్ ద్వారా నడపడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఈ ప్రోగ్రామ్ అంతా ఏంటి, తర్వాత ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, డీటెయిల్స్, తర్వాత శాలరీ ఎంత, అంతా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? చూడండి, recruitment of relationship manager probationary officer in association with IBPS అని ఇచ్చారు. ఓకేనా? IBPS institute of personnel banking selection. మామూలుగా మనం జనరల్గా రీజనింగ్, ఇంగ్లీష్ యాప్టిట్యూడ్, తర్వాత బ్యాంకింగ్ నాలెడ్జ్, తర్వాత ఇవన్నీ మనం జనరల్గా బ్యాంక్కి సంబంధించిన ఎవరైతే ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళు కంపల్సరీ ఇటువంటి సబ్జెక్ట్స్ మీద కొంచెం నాలెడ్జ్ అనేది ఉండడం జరుగుతుంది. చూడండి, ఫ్యూచర్ రిలేషన్షిప్ మేనేజర్ కింద ఈ పోస్టులు అయితే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మనకి బ్యాంకింగ్ సెక్టర్లో వెళ్ళిన తర్వాత ట్రైనింగు, తర్వాత మనం పొజిషన్స్ చేంజ్ అవ్వడం, వన్స్ మనం ఇట్లాంటి హెచ్డిఎఫ్సి కానీ, ఐసిఐసిఐ కానీ, యాక్సిస్ బ్యాంక్ కానీ ఇలాంటి బ్యాంక్లో మనం ఎప్పుడైతే రిలేషన్షిప్ మేనేజర్ కానీ అటువంటి దానిలలో మనం క్రెడిట్ ఆఫీసర్గా జాయిన్ అయిన తర్వాత వన్స్ మనకు 1 or 2 years experience మనం గెయిన్ చేయాలి కంపల్సరీ. అప్పుడే మనకు వేరే పొజిషన్స్ వెళ్ళడానికి, వేరే బ్యాంకింగ్ సెక్టార్లో వేరే బ్యాంక్స్ చేంజ్ అవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఓకేనా? చూడండి, వివరాల్లోకి వెళ్ళిపోతే important dates online application starting date already 30/12/2024లోనే start అయింది. ఎండ్ డేట్ వచ్చేసి 7/2/2025. ఓకేనా? 7/2 ఫిబ్రవరి 2025. ఓకేనా? ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి మార్చిలో మనకు చెప్తారు. మనం అప్లై చేసినట్టయితే మన మెయిల్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా designation and scale of appointment చూసుకుంటే రిలేషన్షిప్ మేనేజర్ ఉంటుంది. మనకి స్కేల్ ఆఫ్ ఏ స్కేల్ కింద మనల్ని అపాయింట్ చేస్తారు అని అంటే అసిస్టెంట్ మేనేజర్ లేదా డిప్యూటీ మేనేజర్ లేదా సీనియర్ మేనేజర్ కింద మనల్ని అపాయింట్ చేయడం జరుగుతుంది. దీనికి ఏంటి ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్స్ అని చూసుకుంటే graduation with 1 to 10 years of experience in sales. ఓకేనా? ఎనీ గ్రాడ్యుయేషన్ చదివి ఉండాలి, మినిమం 50% రెగ్యులర్ కోర్సులో పాస్ అయి ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. కానీ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 35 ఇయర్స్ మించకూడదని చెప్తున్నారు. ఓకే, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే మంచిది. మినిమం 1 to 10 years experience ఏదైనా ఆర్గనైజేషన్లో సేల్స్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ వీళ్ళు ప్రిఫరెన్స్ చేస్తున్నారు. ఓకేనా? సేల్స్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ వీళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టు ఇక్కడ చెప్పారు. నెక్స్ట్ ఎటువంటి డిస్టెన్స్ మోడ్లో మన రెగ్యులర్ స్టడీ అనేది ఉండకూడదని వీళ్ళు ఇక్కడ ఇంకొక పాయింట్గా మెన్షన్ చేశారు. 10th, inter, degree ఏదైనా డిప్లొమా చేసిన వాళ్ళు, తర్వాత డిప్లొమా చేసి ఇంటర్ చేసిన వాళ్ళు కూడా, డిగ్రీ చేసిన వాళ్ళు కూడా అర్హులే. ఓకేనా? నెక్స్ట్ మనకు ప్రొబేషన్ పీరియడ్ ఎలా ఉంటుంది అంటే ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసి 6 మంత్స్ ఉంటుంది. తర్వాత నీ పర్ఫార్మెన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత నీ ప్రొబేషన్ని కన్ఫర్మ్ చేసి వాళ్ళు ఆన్ రోల్ రెగ్యులర్ కింద తీసుకోవడం జరుగుతుంది. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుందంటే ఇనిషియల్గా ఎనీవేర్ ఇండియా. తర్వాత మనకు ఎక్స్పీరియన్స్ గెయిన్ అయిన తర్వాత మనం మన ప్లేస్కి ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇనిషియల్గా వాళ్ళు ఎక్కడైనా వేయచ్చు. ఓకేనా? కంపన్సేషన్ ఆఫ్ ప్యాకేజ్ ఎలా మనకు శాలరీ అనేది ఇస్తారంటే 3 lakhs CTC నుంచి 12 lakhs వరకు CTC experience ప్రకారం ఇస్తారు, వన్స్ మనం ఎగ్జామ్ కనుక క్రాక్ చేసినట్టయితే. ఓకేనా? మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి online test and personal interview ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అవి ఏంటివి అనేది మనం కింద మనం చూస్తాం. ఓకేనా? How to apply అనేసి కూడా ఇచ్చారు. Application registration, payment of fee, documentation scan and upload. ఓకేనా? మన డాక్యుమెంటేషన్, ఫోటోగ్రాఫ్, తర్వాత సిగ్నేచర్ ఎలా ఇవ్వాలి, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఎలా ఇవ్వాలి, తర్వాత హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ కూడా ఇచ్చారు. మన సేమ్ IBPS exams ఎలా నడుస్తాయో ఇది కూడా అలానే నడవడం జరుగుతుంది. ఓకేనా? ఆల్ కేటగిరీస్ దీంట్లో మాత్రం ఎటువంటి కేటగిరీకి మాత్రం రిజర్వేషన్ కానీ తక్కువ ఫీజు లేదు. అన్ని కేటగిరీలకి 479 రూపీస్ మాత్రమే అని కేటాయించడం జరుగుతుంది. Next application register, new registration process అంతా, పేమెంట్, ఆన్లైన్ అప్లోడింగ్ అన్నీ ఇక్కడ డీటెయిల్స్ అని ఇచ్చారు. నేను కింద లింక్ ఇస్తాను, PDF నుంచి telegram డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మనకు వీళ్ళు ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ ఎక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, తర్వాత ఆన్లైన్ టెస్ట్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయని చూసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే English language 30 questions, 30 marks, 20 minutes duration ఉంటుంది. అన్నీ ఇంగ్లీష్ లెవెల్లోనే ఇంగ్లీష్ మీడియం ఎగ్జామ్ మాత్రమే ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేశారు. న్యూమెరికల్ ఎబిలిటీ 35 మార్క్స్కి 35 క్వశ్చన్స్ 20 మినిట్స్. ఓకేనా? రీజనింగ్ ఎబిలిటీ వచ్చేసి 35 questions, 35 marks, 20 minutes, 1 hour. Okay, exam వచ్చేసి 1 అవర్. అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. డౌన్లోడింగ్ ఆఫ్ కాల్ లెటర్స్ మనం చూసుకుంటే private bank vacancy and requirement of HDFC అనే వెబ్సైట్ నేను కింద కామెంట్లు కూడా మెన్షన్ చేస్తాను మీకు. ఓకేనా? టెస్ట్ సెంటర్స్ కానీ మనం చూసుకున్నట్టయితే విశాఖపట్నం ఉంది మనకు సంబంధించి, బెంగళూరు, మైసూరు, బెంగళూరు. ఓకే, నెక్స్ట్ హైదరాబాద్ మన లొకేషన్స్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి విశాఖపట్నం వెళ్ళొచ్చు. నెక్స్ట్ మనం వచ్చేసి హైదరాబాద్, బెంగళూరు ఈ మూడు మనకు వెళ్ళడానికి ఈజీగా ఉంటాయి. ఓకేనా? ఈ నోటిఫికేషన్ అంతే అండి. చూడండి, ఇటువంటి ఏదైతే బ్యాంక్ అని సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారో కంపల్సరీ అప్లై చేయండి. ఎందుకంటే వన్స్ ఇటువంటి ఎగ్జామ్స్కి అందరు IBPS PO SO అని వెళ్ళిపోతే దాంట్లో కూడా సేమ్ టార్గెట్స్ ఉంటాయి, సేల్స్ సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఏ బ్యాంక్ అయినా కామన్. లేదంటే బ్యాంక్ రెవెన్యూ జరగాలంటే ఎలా జరగాలి? కంపల్సరీ ఏదైతే మేనేజర్ పొజిషన్లో ఉంటాడో ఆయనకి మాత్రం కంపల్సరీ సేల్స్ ఎక్స్పీరియన్స్, తర్వాత సేల్స్కి సంబంధించి అన్నీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే assistant manager level position direct ఇస్తున్నారు కాబట్టి ఎగ్జామ్ త్రూ ఎగ్జామ్ బేసిస్ మీద కంపల్సరీ ఎవరైతే మనకి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో with 1 year of experience candidates ఎవరైతే ఉన్నారో ఈ నోటిఫికేషన్ మాత్రం కంపల్సరీ అప్లై చేయండి. ఓకేనా? Thank you. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.